వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో ధనుంజయ రెడ్డి, కృష్ణప్రసాద్ రెడ్డికి ఇప్పుడు సుప్రీంకోర్టు భారీ జలక్కిచ్చింది. వారు ముందస్తు బెయిల్ పిటిషన్ నమోదు చేసినటువంటి నేపథ్యంలో ఆ బెయిల్ పిటిషన్ను తిరస్కరించింది. ఈ నేపథ్యంలో అసలు ఈ కేసులో ఏం జరుగుతుందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఈ మద్యం కుంభకోణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అయితే ఇప్పుడు నిజంగా అతలాకుతలం చేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఈ మద్యం కుంభకోణం సంబంధించినటువంటి ప్రస్తావనే ఉంది. ఈ నేపథ్యంలోనే ధనుంజయ రెడ్డికి, కృష్ణప్రసాద్ రెడ్డికి సుప్రీంకోర్టు భారీ జలకిచ్చింది. వారు ముందస్తు పిటిషన్ని దాఖలు చేసినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో దాన్ని తిరస్కరించింది కోర్టు. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి?
తిరస్కరించటమే కాదు, వాళ్ళ లాయర్ తీరుపైన అసహనం వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వేచ్ఛగా నడుచుకోవచ్చు, వాళ్ళకి ఎటువంటి అడ్డంకులు ఉండవు. అంటే అవినీతి కుంభకోణాల పట్ల ఇవాళ కోర్టులు ఎంత కన్నెర్ర చేస్తున్నాయో కనపడుతుంది. హైకోర్టులో తెలుసుకోమని, హైకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టుకు రమ్మని, అంతే తప్ప ముందస్తు బెయిల్స్ ఏంటి? మీరు చేసింది అవినీతి కదా, లిక్కర్ మాఫియా. లేకపోతే మొత్తం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చక్రం తిప్పింది వీళ్ళిద్దరే. ఎవరు? ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి. అతనేమో సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీగా ధనుంజయ రెడ్డి. ఏంటి ధనుంజయ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న బంధం? ఆయన ఏంటి, సర్పంచ్ స్థాయి నుంచి వచ్చాడు. కడప జిల్లా ఒక సర్పంచ్గా వచ్చినటువంటి వాడు సివిల్స్లో సెలెక్ట్ అయ్యాడు. ఆ తర్వాత అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్న వ్యక్తి.
సార్.
అలాంటి వ్యక్తిని రాజశేఖర రెడ్డి ఏం చేశాడు? ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చాడు. అంటే వైఎస్ కుటుంబంతో ధనుంజయ రెడ్డి బంధం ఇవాళది కాదు, అది బాదరాయణ బంధం. ఆయన తీసుకురావటమే కాదు, ఆయన రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఇక్కడ జీహెచ్ఎంసీలో పెట్టారు. అక్కడ పెద్ద అప్పట్లో ఎలిగేషన్స్ ఏంటి, ధనుంజయ రెడ్డి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ క్విడ్ ప్రోకో వన్ పాయింట్ ఓలో ఆయన పాత్ర. ఇప్పుడు అదే ధనుంజయ రెడ్డి జగన్ సీఎం కాగానే సీఎంఓలో తిష్టేశాడు. అసలు అతనే మొత్తం ఏంటి, చివరికి అభ్యర్థుల ఎంపిక దాకా కూడా మనం చూసాం. ఏది తాడేపల్లి ప్యాలెస్లో మొన్న అభ్యర్థుల ఎంపిక సందర్భంగా ఒక మూడు నాలుగు కౌంటర్లు పెట్టారని, సుబ్బారెడ్డిదో కౌంటరు, సాయిరెడ్డిదో కౌంటరు, వాళ్ళిద్దరిని దాటిన తర్వాత సజ్జల కౌంటరు, ఈ మూడు కౌంటర్లు దాటి అభ్యర్థులు వాటి పరిశీలన, ఫిల్టరేషను, మరి ముడుపులో ఏ మొత్తానికి అంతా అయిపోయిన తర్వాత ఇక బిగ్ బాస్ని కలవబోయే ముందు కౌంటర్ ఎవరిది? ధనుంజయ రెడ్డిది. అంటే ధనుంజయ రెడ్డి ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్దేశకుడుగా, ఏది అటు అభ్యర్థుల ఎంపికలో ఇటు పార్టీ కార్యక్రమాలు నువ్వేంటి, నువ్వు ప్రభుత్వ అధికారి. ఆయన మీద అనేక ఎలిగేషన్స్, ఆయన మిస్సెస్ని తెలంగాణలో ప్రొఫెసర్గా ఉన్నామని ఇక్కడ తీసుకొచ్చారని, ఏదో ఆప్కాస్ సెక్రటరీగా చేశారని అప్పట్లో ఆమె అపర్ణ, మీడియా ప్రతినిధులు ఆమె ఆఫీస్కి ఏదో కవరేజ్కి వెళ్తే అసలు ఆమె రానివ్వకపోవడం, అంటే నిబంధనలను తోసిరాజని తన భార్యకి అక్కడ ఆయన పోస్ట్ కల్పించటం, ఒక ఆ ఇష్యూయే కాదు, మొత్తం అన్నీ ఇప్పటివరకు జరుగుతున్న అవినీతి కుంభకోణాలపైన విచారణలు, అటు శాండ్ మాఫియా కావచ్చు, ఇటు ల్యాండ్ మాఫియా కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఈ లిక్కర్ మాఫియా. ఇప్పుడు కసిరెడ్డి రాజ్ వాళ్ళ సిండికేట్ ఏంటి స్పష్టంగా చెప్పాడు విజయసాయి రెడ్డి. ఆయన్ని అందులో నిందితుడిగా చూడటం లేదు, ఆ కేసులో సాక్షిగా చూస్తున్నారు. ఎవరు? విజయసాయి రెడ్డి అప్రూవర్గా మారి సాక్షిగా మారిన దీంట్లో మొత్తం విషయాలన్నీ చెప్పాడు. నా ఇంట్లోనే సమావేశం అని చెప్తే ఇంక అంతకన్నా ఆధారం ఏం కావాలి? ఇప్పుడు ధనుంజయ రెడ్డి లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరూ కూడా నాతో కూర్చున్నారు, వాళ్ళు ముగ్గురేం వ్యాపారం చేసుకుంటామన్నారు. ఎవరు? కసిరెడ్డి రాజును మరి ఇతను కసిరెడ్డి రాజు, ఎవరు అతను, సజ్జల శ్రీధర్ రెడ్డి.
సజ్జల శ్రీధర్ రెడ్డి.
మరి నేనే ఇప్పించాను అరవిందో నుంచి అరవై కోట్లు, అందులో కొంత అమౌంట్ ఇచ్చారు, ఇంకా వడ్డీ కూడా చెల్లించాలని స్పష్టంగా నీకు బ్యాంకు లావాదేవీలు ఏది అరవిందో, లేకపోతే అదేదో సన్ హోక్ అంటారు, ఆ తర్వాత ఇంకోటి ఏంటి డికార్ట్. అరవిందో నుంచి డబ్బులు సన్ హోక్లు కట్టడం, డికార్ట్కి రావటం, అక్కడి నుంచి నీకు పిఎల్ఆర్లోకి ఒక ఐదు కోట్లు వెళ్ళాయి. అసలు పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్కి దీనికి ఏంటి సంబంధం? వాళ్ళు సివిల్ కాంట్రాక్ట్స్, అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ నాన్న పేరు మీద పెట్టింది, పెట్టి పిన్ అదేది పెద్దిరెడ్డి లక్ష్మారెడ్డి తాలూకా. అంటే mithun reddy అందులో ముడుపులు తీసుకున్నాడు ఐదు కోట్లు, ఐదు కోట్లు అతని ఖాతాగా వేశారని అక్కడ mithun reddy ఫిక్స్ అయిన పరిస్థితి. ఇవాళ రేపు అతను అరెస్ట్ తప్పదంటున్నారు. కాకపోతే సుప్రీంకోర్టు మరి అతను కొంత వెసులుబాటు ఇచ్చింది, ఏది వెళ్ళి విచారణకు సహకరించండి, సహకరించకపోతే చర్యలు మీ ఇష్టమని దర్యాప్తు సంస్థకి చెబుతూ సహకరించాల్సిన బాధ్యతను మిథున్ రెడ్డికి చెప్పింది. ఇవాళ రేపు మరి mithun reddy అరెస్ట్ తప్పదంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇష్యూ ఏంటి, ధనుంజయ రెడ్డి ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డి పరారీలో ఉన్నారా? ఎప్పుడైతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో ఇవాళ రేపు ఎత్తుతారని మరి వాళ్ళు జంప. ఇప్పుడు ఎవరు ఈ కృష్ణమోహన్ రెడ్డి? కృష్ణమోహన్ రెడ్డి మరి ప్రభుత్వ ఉద్యోగి, అసలు అతను ఉద్యోగానికి రాజీనామా చేసి మరీ పార్టీ సేవల్లో పాదయాత్ర వెనుక అతనికి టికెట్ కూడా ఇచ్చాడు. కాకపోతే మరి అప్పుడేదో అక్కడ ఉన్న సమీకరణలో ఏం తేడా వచ్చిందో అతను కంటెస్ట్ చేయలేదు. జగన్ సీఎం కాగానే మరి నాయకుడు కావాల్సిన ప్రభుత్వ అధికారి పిఏ పోస్ట్ తీసుకున్నాడు. ఆ పిఏ కాస్త మళ్ళా ఓఎస్డి అయిపోయాడు.
అసలు ఏంటి అంటే ఓఎస్డీగా అతనికి ప్రిన్సిపల్ సెక్రటరీ ర్యాంక్ ఇచ్చి పారేశారు.
అది ఎలా సాధ్యం అసలు?
ప్రిన్సిపల్ సెక్రటరీ ర్యాంక్ అంటే ఇంకా నీకు అతని దగ్గర ఉద్యోగస్తులు, జీతం కూడా ఒక మూడు లక్షలు జీతం పెట్టడం, ఛాంబరు, అంటే ప్రభుత్వ డబ్ ధనం దుర్వినియోగం చేయటం కాదు, దోషిపెట్టడం కాదు, ఈ మొత్తం అతనే లావాదేవీలన్నీ కూడా. అంటే ఇతనే ఇవాళ బిగ్ బాస్ రైట్ హ్యాండ్ ఎవరు? కృష్ణమోహన్ రెడ్డి. అసలు ఇంకొకడు ఉన్నాడు, ఆ గోవిందప్ప ఎవరు ఆయన, బాలాజీ గోవిందప్ప, ఆయన మేడం పిఏ అని, ఆయన చార్టెడ్ అకౌంటెంట్, ఏది భారతీ సిమెంట్స్ డైరెక్టర్గా. వీళ్ళ ముగ్గురు ఇవాళ కనుక అరెస్ట్ అయితే, సిట్ వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేస్తే ఇంకా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి. అంటే కసిరెడ్డి రాజు నిన్న ఒకటి కొత్తది బయటకు వచ్చింది. నిన్న ఆయన సిట్ కస్టడీలో ఉన్నప్పుడు ఆయనకు మర్యాదలే మర్యాదలు అంట. దానిపైన ప్రభుత్వం పైన దోషమెత్తుతున్నారు కొన్ని మీడియా సంస్థలు కానీ, అసలు మామూలుగా తెలుగుదేశం శ్రేణులు కానీ, అతను నిందితుడా, అతన్ని విచారణకు పిలిపించారా, పార్టీకి పిలిపించారా అంటున్నారు. ఏది ఒక పెద్ద ఏదో ఒక పార్టీ జరుగుతుంటే కనుక నీకు రౌండ్ టేబుల్ వేసి
ఒక అతిథా లేదా నిందితుడా అని ప్రశ్నించారు.
అతను ఒక రౌండ్ టేబుల్ దగ్గర కూర్చుని అప్పుడు కాలు మీద కాలు వేసుకుని what next ఏదో బిర్యానీ వస్తుందా అన్నట్టుగా. అంటే మనం ఏదో ఒక లగ్జ ఒక సోఫిస్టికేటెడ్ మ్యారేజ్ ఫంక్షన్కి ఏదో వెళ్తే కనుక ఎట్లా ఉంటుందో ట్రీట్మెంట్ అట్లా ఫోన్తో మాట్లాడుతున్నాడు. అసలు కస్టడీలో ఉన్న వ్యక్తికి ఫోన్ ఇచ్చింది ఎవరు?
ఫోన్ ఎక్కడ?
ఇంతవరకు వాళ్ళపైన చర్యలు ఏమైనా ఉన్నాయా? మనం చూసాం ఆ రోజు గోరంట్ల మాధవ్, అతను అరెస్ట్ చేసి హాస్పిటల్లో చికిత్స అదేదో వైద్య పరీక్షలు తీసుకెళ్ళినప్పుడు అతను ఫోన్లో మాట్లాడటం. అంటే అరెస్ట్ అయిన నిందితులకి ఫోన్లు ఎవరిస్తున్నారు, వాళ్ళు ఆ ఫోనుల్లో ఎవరితో మాట్లాడుతున్నారు? నిన్న కసిరెడ్డి రాజు జగన్మోహన్ రెడ్డితో మాట్లాడుతున్నాడా? అంటే ఇటు ప్రభుత్వం ఇదేదో ఒక మొక్కుబడి విచారణ చేస్తోందని, సరైన ట్రీట్మెంటు ఇవ్వటం లేదని, వాళ్ళని అసలు నిందితులుగా కాకుండా అతిథులుగా చూస్తోందని, ఈ ప్రభుత్వం మరి మంచి ప్రభుత్వం అన్నారు కొన్నాళ్ళు, మెతక ప్రభుత్వం అంటున్నారు కొన్నాళ్ళు. అసలు ఇది కఠినమైన నిర్ణయాలు చర్యలు ఎందుకని తీసుకోలేకపోతుంది? ప్రజలు చర్చిస్తున్నారు, పోల్చుకుంటున్నారు. ఆ రోజు Atchannaidu arrest, Kollu Ravindra arrest, Dhulipala Narendra arrest, అప్పుడు ఇలా చేశారా?
Arrest.
ఇప్పుడు దగ్గర దగ్గర మరి ఒక పాతిక వందల మందిని తెలుగుదేశం నాయకులు కార్యకర్తలను జైల్లో పెట్టారన్నారు, జనసేన వాళ్ళని జైల్లో పెట్టారన్నారు. వాళ్ళకి ఇట్లాంటి ట్రీట్మెంట్ ఇచ్చిందా పోలీస్? ఫోన్లు చేసుకునే అవకాశం ఇచ్చిందా? లేకపోతే ఈ అతిథి మర్యాదలు ఏంటి అనేది వాళ్ళ ప్రశ్నార్థకం.
Okay
ఏదైనా మీరేమంటారు మరి? కృష్ణమోహన్ రెడ్డిను ధనుంజయ రెడ్డికి కూడా ఎప్పుడు అరెస్ట్ చేసి అతిథి మర్యాదలు చేస్తారంటావా? ఏ మర్యాదకు ఆ మర్యాద కూటమి ప్రభుత్వం మాత్రం చేస్తోంది.
okay
ఇది మర్యాద రామన్న ప్రభుత్వం అంటావా, మర్యాద చంద్రన్న ప్రభుత్వం అంటావా?
okay okay
మరి మర్యాదలు మాత్రం తప్పవు.
okay sir, thank you so much.